Paadi Pantalu ఛానల్ని చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే అంశం చేపల పరిశుభ్రత నిర్వహణ. నా పేరు జి ప్రవీణ్ కుమార్. నేను ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయం విజయవాడలోని కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్స్ ముత్తుకూరులో ఫిష్ ప్రాసెసింగ్ టెక్నాలజీ విభాగంలో సహాయక ఆచార్యులుగా పనిచేస్తున్నాను అండి. ఈరోజు మనం చేపల పరిశుభ్రత నిర్వహణ గురించి డిస్కస్ చేద్దాం. చేపలు పట్టేటప్పుడు చేపల మీద నిలబడడం కానీ, మళ్ళీ వాటిని ఇసిరేయడం కానీ, అదేవిధంగా వాటిని చెడిపోయేటట్లు చూడడం కానీ చేయకూడదు. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే దాని యొక్క నాణ్యత తగ్గిపోతుంది, అది త్వరగా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. తద్వారా మనకు ఆదాయం తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చేపలు పట్టిన తర్వాత మనం ఏదైతే నిర్వహణ చేస్తున్నామో దాన్ని బట్టే మనకు మన ప్రోడక్ట్ కూడా ఉంటుంది. మీరు సరిగా నిర్వహణ కానీ చేస్తే మీకు షెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది, డబ్బులు కూడా బాగా వస్తాయి. చేపల్ని ఐస్లో పెట్టి మళ్ళీ ఆ ఐస్ బాక్సెస్ని ఇన్సులేటెడ్ ట్రక్స్లో పెట్టి ట్రాన్స్పోర్ట్ చేస్తే తద్వారా మంచి నిర్వహణ చేసినట్టు ఉంటుంది, పరిశుభ్రంగా ఉంటుంది. అదేవిధంగా చేపలు ల్యాండింగ్ సెంటర్ చూస్తే, అంటే చేపల్ని ఒకవేళ పడవలుగానే ఉన్నాయనుకోండి, పడవలు పట్టి వాళ్ళు ఒడ్డుకు తీసుకొస్తారు. ఒడ్డుకు తీసుకొచ్చేటప్పుడు కూడా అక్కడ అన్ని ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. అవన్నీ అక్కడ చేయకుండా ఎక్కడైతే చేపలు తీసుకెళ్ళి పెడుతున్నారో, అంటే చేపలు తీసుకొచ్చి ఒడ్డుకు తీసుకొచ్చి వాటిని వేయి చేయడం, దాని తర్వాత మళ్ళీ వాటిని అక్కడ ఐస్ చేయడం, అవన్నీ చేసేటప్పుడు ఒక పరిశుభ్రమైన ఒక ఏరియాలో చేస్తే చాలా బాగా ఉంటుంది. తర్వాత వీటన్నిటితో పాటు పరికరాల శుభ్రత, అంటే ఏదైతే వస్తువులు మనం వాడుతున్నామో అవి కూడా చాలా శుభ్రంగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం వాడే పరికరాల ద్వారా కూడా సూక్ష్మజీవులు కానీ లేకపోతే ఏదైనా కెమికల్లు కానీ ఏమన్నా మన చేపలకి తాకచ్చు. సో ఎప్పుడైతే ఈ సూక్ష్మజీవులు వచ్చేసి మన పరికరాల ద్వారా సూక్ష్మజీవులు మన చేపలకు తగిలాయో అప్పుడు మళ్ళీ చేపలు చెడిపోవడం జరుగుతుంది, లేదా కొన్నిసార్లు ఎన్నో వ్యాధులు కలిగించే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మనం చేసే వీటన్నిటిలో మనం చూసుకోవాలి. ఇప్పుడు పరికరాల శుభ్రత కాడికి వచ్చినప్పుడు ఉదాహరణకి ఒకవేళ మీరు చేపలు పట్టేదానికి వెళ్ళేటప్పుడు మీరు మీ యొక్క బోట్ని నీట్గా కడుక్కోవాలి. మళ్ళీ ఒకవేళ మీరు చేపలు పట్టేదానికి వలలు కానీ ఏదన్నా ఏది వాడుతున్నా సరే చిన్న పాత్ర కాడ నుంచి వాడే ముందు వాడిన తర్వాత పరిశుభ్రంగా పెట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒక విధంగా ఉంటే మన వ్యక్తిగత పరిశుభ్రత కూడా ప్రాధాన్యత ఉంది. ఎందువల్లంటే ప్రతి ఒక్క దగ్గర అన్నీ చేసేది, అన్ని కార్యక్రమాలు చేసేది మనమే. కాబట్టి మనం పరిశుభ్రంగా ఉంటేనే మన చుట్టూ ఉన్న వాతావరణం బాగుంటుంది. కనుకనే మనం ఎప్పుడైనా సరే మనం పాండ్లోకి వెళ్ళేటప్పుడు కానీ ఎట్లా ఉన్నా సరే మనం పరిశుభ్రంగా ఉండాలి. కొన్నిసార్లు అవసరమైనప్పుడు ఒకవేళ మీరు బయటకు ఎక్కడికన్నా వెళ్ళేసి బయట నుంచి మళ్ళీ ప్రాసెసింగ్ ప్లాంట్లో కానీ లేకపోతే మీ ఫార్మింగ్ గార్డ్ కానీ వస్తూ ఉంటే మీరు వచ్చి స్నానం చేసుకుంటే ఇంకా మంచిది. లేదా ఒకవేళ మీకు కొన్నిసార్లు ఏదన్నా చేతికి గాయాలు ఎట్లాంటివి ఉన్నా కూడా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీరు అట్లాగే చేపల్ని పట్టుకోకూడదు. ఎందువల్ల అంటే ఆ గాయంలో నుంచి వచ్చే సూక్ష్మజీవులు వచ్చేసి చేపల్ని కలుషితం చేస్తాయి. కాబట్టి మీకు ఏదన్నా గాయాలు కానీ ఉంటే మీరేం చేయాలంటే వాటికి ఒక ప్లాస్టర్ కానీ లేకపోతే వాటిని చేసుకోవడం కానీ చేసుకోవాలి. దాని తర్వాత ఒకవేళ మీకు బాగలేదు, ఆరోగ్యం సరిగా లేనప్పుడు మీరు ఈ యాక్టివిటీస్కి ఎటువంటి పరిస్థితుల్లో పోకూడదు. మీరు పోవడం వల్ల ఏమవుతుందంటే మీరు చేపల్ని కలుషితపరుస్తున్నారు. అంటే మీకు బాగలేనప్పుడు మీకు హాని కలిగించే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ చేపల మీదకి వస్తాయి. చేపలు నిర్వహణ చేసేటప్పుడు సిగరెట్ తాగడం కానీ ఇట్లాంటివన్నీ చేయకూడదు. అవన్నీ చేయడం వల్ల ఏంటంటే మీరు అక్కడ ఉన్న వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ చేయకూడదు. ఒకవేళ మీకు ఎటువంటి అనారోగ్యం పరిస్థితుల్లో ఉంటే మీరు అనారోగ్యంగా ఉన్నంత వరకు అంటే పూర్తిగా మీరు కోలుకునేంత వరకు మీరు ఎటువంటి పరిస్థితుల్లో చేపలు నిర్వహణ చేసేదానికి మీరు వెళ్ళకూడదు. తర్వాత చేపలు పట్టేదానికి కానీ దేనికైనా సరే చూసినప్పుడు ఏమవుతుందంటే మనం నీట్గా అంటే ఇంటికలు ఎట్ట అంటే అట్లా లేకుండా మనం చూసుకోవాలి. అదేవిధంగా కమ్మలు కానీ చేతికి వాచ్లు కానీ అదేవిధంగా ఏదన్నా గాయాలు ఉన్నా కూడా గోర్లు కూడా ఎక్కువ ఉండకూడదు. మనం నీట్గా ఉండాలి. డ్రెస్ చేసుకోవడం కూడా నీట్గానే చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలి. ఎందువల్ల అంటే మనకు ఉన్న ఈ ఎంట్రుకలు కానీ ఈ గోర్లు కానీ వీటిలో నుంచి చాలా రకమైనటువంటి సూక్ష్మజీవులు మన చేపల్లో తగిలినప్పుడు ఇక్కడ సూక్ష్మజీవులు మీ శరీరంలో నుంచి సూక్ష్మజీవులు వచ్చేసి చేపలకి తగలడం జరుగుతుంది. వీటి వల్ల ఏమవుతుందంటే మీరు మళ్ళీ చేపల్ని కలుషితం చేస్తున్నారు. దాని ద్వారా మీరు దాన్ని కంటామినేట్ చేసి దాని యొక్క వాల్యూని తగ్గిస్తున్నారు అనమాట. తర్వాత చేపలు ప్రాసెసింగ్ చేసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఉదాహరణకి మనం చేపలు ఏవైతే మనం తీసుకుంటున్నామో అవి మంచి క్వాలిటీ చేపలు మాత్రమే మనం తీసుకోవాలి. చెడిపోయిన చేపలు మనం తీసుకొని మనం ప్రాసెస్ చేయకూడదు. చెడిపోయిన చేపలు ఒకవేళ మీరు తీసుకొని కానీ మీరు ప్రాసెస్ చేశారనుకోండి, మీకు ఆటోమేటిక్గా మీకు వచ్చే ప్రోడక్ట్ కూడా మంచిదిగా రాదు. అదేవిధంగా ప్రాసెసింగ్ చేసే చుట్టుపక్కల వాతావరణం సరిగా లేకపోతే ఏమవుతుందంటే ఆ బయట నుంచి వచ్చే మలినాల ద్వారా మీ ప్రోడక్ట్ కలుషితమైపోతుంది. అదేవిధంగా మనకు బయటగానే చూస్తే ఎక్కువగా మన ఇండియాలో జరిగేది ఒకవేళ ఎండు చేపలు అట్లా ఇట్లా చేయడం లేదా వాటిని ఫ్రీజ్ చేయడం అట్లా జరుగుతుంది. లేదంటే ఐస్లో పెట్టి వాటిని మార్కెట్కి పంపించి మనం హోల్సేల్గా అమ్ముతున్నాం. సో ఇట్లాంటి దగ్గరలో మనం ఏం చూసుకోవాలంటే ఎక్కడైనా సరే మనం ప్రాసెస్ చేయాలంటే మంచి వాతావరణం ఉండాలి. దాని తర్వాత ఏంటంటే చేపలు కడుక్కునే దానికి కలుషితం కాకుండా మంచి నీళ్ళు మాత్రమే మనం వాడుకోవాలి. దాని తర్వాత ఒకవేళ మీరు కానీ చేపల్ని ఎండబెట్టే పని అయితే నేల మీద కాకుండా కొంచెం ఎత్తుగా ఉన్న వాటిల్లో పెడితే అంటే దుమ్ము ధూళి అవన్నీ ఎక్కువ పడకుండా కొంచెం ఇదిగా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రాసెస్ చేసేటప్పుడు ఎన్నో రకమైనటువంటి వేస్ట్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు రొయ్యలు ప్రాసెస్ చేస్తున్నాం అనుకోండి, తలలు అవన్నీ తీసేసి వేస్ట్గా వస్తాయి. సో వాటిని మనం ఏం చేయాలంటే వాటిని అక్కడి నుంచి తీసేసి వేరే దగ్గర పెట్టాలి. ఎందుకంటే మనం ప్రాసెస్ చేసే మన ప్రోడక్టు మళ్ళీ మలినాలు రెండు పక్క పక్కన ఉంటే ఏమవుతుందంటే మళ్ళీ అవి చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా మనం ప్రాసెస్ చేసిన చేపలు ఒక్కొక్క దగ్గర, దాంట్లో వచ్చిన వేస్ట్ పేగులు కావచ్చు, ఏదైనా కావచ్చు, దాంట్లో వచ్చిన మలినాలు కానీ వ్యర్థాలు కానీ తీసుకెళ్ళేసి వేరే దగ్గర మనం పెట్టాలి. అదేవిధంగా మనం ప్రాసెస్ చేసే ముందు, చేసిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న దాన్ని మనం క్లీన్గా పెట్టుకోవాలి. డెటాలు, ఫెనాలు అట్లాంటి వాటితో వేసి చేసి ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే కడిగేటప్పుడు మనం సోప్ సొల్యూషన్ అంటే వేస్తారు, సోపులు అవన్నీ వాటితో కడుగుతాం. ఎందువల్ల అంటే ఒకవేళ ఏమైనా వ్యర్థాలు ఉంటే అవి తీసేస్తుంది. దాని తర్వాత ఫినాల్ కానీ అట్లాంటివి వాడతారు. ఎందుకంటే ఒకవేళ సూక్ష్మజీవులు ఏమైనా ఉంటే వాటి అవన్నీ ఆ ఏరియా నుంచి తీసేస్తాయి అన్నమాట. అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ మనం వాడిన వస్తువులు, ఎక్విప్మెంట్లు, ఒకవేళ మీరు చాకులు వాడి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఫిలెట్ చేసేదానికి ఏదైనా మెషినరీలు వాడి ఉండొచ్చు, ఏదైనా సరే వాడిన ప్రతి ఒక్క వస్తువుని మీరు కడుక్కోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో కొంచెం టెక్నాలజీస్, మంచి మంచి టెక్నాలజీస్ వచ్చున్నాయి. వాటిని కానీ యూజ్ చేసుకుంటే మీరు ఇంకా చేపల యొక్క నిల్వ చేసే రోజుల్ని మనం పెంచుకోవచ్చు. అదేవిధంగా వాటిని ప్రాసెస్ ప్యాక్ చేసి మళ్ళీ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పంపించేయాలి. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ప్యాక్ చేసిన తర్వాత వాటిని ప్రాపర్గా లేబుల్ చేయాలి. దాని తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కెమికల్ అంటే రసాయనాలు, హాని కలిగించే రసాయనాలని ఎప్పుడూ మన ఆహారం దగ్గరికి తీసుకొని రాకూడదు. తీసుకొస్తే ఏమవుతుందంటే ఇండైరెక్ట్గా మళ్ళీ మనం వీటిని కంటామినేట్ చేస్తున్నట్టు అవుతుంది. తర్వాత మనం ఎప్పుడైనా సరే ఏ రకమైనటువంటి ఉదాహరణకి ఎండు చేపలు చేస్తున్నా సరే, ఏదైనా చేస్తున్నా సరే మనం మంచి చుట్టుపక్కల మంచి పరిశుభ్రత పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. సరిగా లేనటువంటి ఏరియాలో మీరు ప్రాసెస్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా పక్కనుండే ఈగలు, సూక్ష్మజీవులు అన్నీ వచ్చేసి మీ చేపల మీద కానీ రొయ్యల మీద కానీ పడడం జరుగుతుంది. అప్పుడు చేపల యొక్క రొయ్యల యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది, మీకు ఇచ్చే రేటు కూడా తగ్గిపోతుంది. మళ్ళీ దాంట్లో ఉండే పోషకాలు పోయి మళ్ళీ ఎవరైతే తింటున్నారో వాళ్ళు వ్యాధిగ్రస్తులుగా అవుతారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎండ కింద ప్రాసెసింగ్ చేయకూడదు. ఎండల కింద ప్రాసెసింగ్ చేస్తే ఏమవుతుందంటే చేపలు త్వరగా చెడిపోతాయి. దాని తర్వాత కొన్నిసార్లు ఏంది సరిగా ప్రాసెస్ చేయకపోతే కొన్నిసార్లు పక్షులు కానీ కుక్కలు రావడం అట్లా ఇట్లా జరుగుతాయి. కాబట్టి అట్లాంటివి ఏమీ ఉండకుండా మీరు చూసుకోవాలి. తర్వాత అమ్మేటప్పుడు కూడా మీరు అమ్మే వాతావరణం నీట్గా ఉండాలి. నీట్గా లేకుండా ఎట్లా పడితే అట్లా పట్టుకో ఉంటే మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ కూడా మీ దగ్గరకు రారు. ఎక్కడైతే నీట్గా పెట్టుకుంటారో కస్టమర్స్ ఎప్పుడైనా సరే ఏం చూస్తారంటే ఎక్కడ పరిశుభ్రంగా ఉందో అక్కడ మాత్రమే చేపలు కొనుక్కోవాలన్న ఇంట్రెస్ట్తో వెళ్తారు. కనుకనే మనం ఏం చేయాలంటే చేపలు అమ్మేటప్పుడు కూడా పరిశుభ్రంగా పెట్టుకొని చేపలని నీట్గా, ఉదాహరణకి ఒక రకమైన చేపని ఒక దగ్గర, ఇంకొక రకమైన చేపని ఇంకో దగ్గర, అంటే ఒక్కొక్క స్పీసీస్కి ఒక్కొక్క దగ్గర మనం పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఎత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ వాళ్ళు చూసేదానికి కూడా అది కొంచెం ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి మనం ఆ విధంగా నీట్గా మనం అరేంజ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇవన్నీ ఒక పద్ధతి అయితే, మెయిన్ ఇంకోటి ఏంటంటే పెస్ట్ కంట్రోల్ అంటాం. అంటే ఇప్పుడు ఎలుకలు కానీ పురుగులు కానీ దోమలు కానీ ఇట్లాంటివి ఇవన్నీ ఏమవుతాయి అంటే ఒక దగ్గర నుంచి సూక్ష్మజీవుల్ని మళ్ళీ ఎన్నో రకాలైనటువంటి దుమ్ముని ధూళిని అన్నిటినీ తీసుకొచ్చేసి మన ఆహారం మీద పడేటట్టు చేస్తాయి. ఉదాహరణకి ఈగలు అవన్నీ కూడా. సో ఇవన్నీ వచ్చేసి మన ఆహారం మీద కానీ మన రొయ్యల మీద కానీ చేపల మీద కానీ వచ్చి వాలాయి అనుకోండి, వాలిన చేపల్ని మనం తిన్న తర్వాత ఏమవుతుందంటే మనకు ఎన్నో రకాలైన జబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఉదాహరణకి ఎలుకలు రాకుండా ఎలుక బోన్లు పెట్టడం, మళ్ళీ ఈగలు ఇట్లాంటివి వాడకుండా వాటికి కొన్ని కెమికల్ స్ప్రే చేయడం వల్ల మనం ఈ పురుగులు ఇట్లాంటివన్నిటిని మనం చుట్టుపక్కల ఉన్న వాతావరణంలో తగ్గించుకోవచ్చు. ఇవన్నీ ఒక విధంగా ఉంటే మనం చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం ఒక రికార్డులో పెట్టుకోవాలి. అంటే చేపలు పట్టినప్పటి కాడి నుంచి మనం చేసే ప్రతి ఒక్క చర్యని కూడా మనం ఒక రికార్డ్ పూర్వంగా మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఉదాహరణకి మనం ఇక్కడి నుంచి వేరే దేశానికి మనం చేపలు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు మామూలుగా మనం శుభ్రంగానే చేస్తాం. కానీ ఒకవేళ మనం పంపించిన ఫుడ్ ఆహారం చేపలు కానీ రొయ్యలు కానీ ఏవైనా సరే తినడం వల్ల ఏదో ఒక కస్టమర్కి బాగలేకుండా వచ్చింది, అట్లాంటప్పుడు వాళ్ళు మళ్ళీ ఏమైనా చూస్తారనమాట. దాన్నే ట్రేసబిలిటీ అంటారు. అంటే వాళ్ళకి అప్పుడు వాళ్ళు చూస్తారు, అంటే ఈ ప్రోడక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఎక్కడ పట్టారు, అక్కడి నుంచి ఎక్కడ ప్రాసెస్ చేశారు, ప్రాసెస్ చేసిన తర్వాత ఎక్కడికి పంపించారు, దాన్ని మళ్ళీ రీప్రాసెస్ చేశారా, ఏం చేశారు అని చెప్పేసి మళ్ళీ చూసుకుంటారు. సో దానికి ఏం చేయాలంటే రికార్డ్ కీపింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత మనం ఈ చేపల్ని నిల్వ చేసుకుంటాం. ఒకవేళ ఐస్లో కావచ్చు, లేకపోతే కోల్డ్ స్టోర్లో కావచ్చు, ఎక్కడైనా సరే. ఎందుకు మనం ఐస్లో కావచ్చు, కోల్డ్ స్టోర్లో కావచ్చు అంటున్నామంటే, మనం ఐస్లో వచ్చేసి 0 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో పెడుతున్నాం. అదే కోల్డ్ స్టోర్లో వచ్చేసి -18 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో మనం పెడుతున్నాం. ఈ రెండు ఉష్ణోగ్రతల్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఇక్కడ ఈ ఉష్ణోగ్రతల్లో ఎంజైమ్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది. దాని తర్వాత సూక్ష్మజీవుల ఎదుగుదల కూడా దాదాపుగా తక్కువ ఉంటుంది. కాబట్టి ఇది ఏమవుతుందంటే ఈ ఉష్ణోగ్రతల దగ్గర మనం ఎక్కువ రోజులు పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టేటప్పుడు కూడా మనం ఏం చూసుకోవాలంటే, ఈ నిల్వ చేసే పరిసరాల్లో కూడా మనం పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు నిల్వ చేసే పరిసరాలు సరిగా లేకపోతే ఏమవుతుంది, అవి కలుషితమయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నిల్వ చేసే దగ్గర కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ రవాణా అంటే ఇక్కడ చేపలు పట్టిన దగ్గర నుంచి మళ్ళీ మార్కెట్కి కానీ లేకపోతే వేరే దేశాలకు కానీ మనం ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఏది చేస్తున్నా సరే వాటిని కూడా మనం ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. కాబట్టి దీంట్లో మనం చేపల పరిశుభ్రత నిర్వహణలో మనం చూసుకోవాల్సింది ఏంటంటే, చేపల్ని పట్టేటప్పుడు కాడి నుంచి కస్టమర్ దగ్గరికి వెళ్ళేంత వరకు మనం చేసే ప్రతి ఒక్క యాక్టివిటీలో మనం పరిశుభ్రత పాటించాలి. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే, మనం చేపల్ని ఎప్పుడూ ఎక్కువ ఉష్ణోగ్రతలో పెట్టకూడదు. దాని తర్వాత పరిశుభ్రంగా మెయింటైన్ చేసుకోవాలి. దాని తర్వాత సమయం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పట్టే కాడి నుంచి కన్స్యూమర్కి అంతేంత వరకు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రవాణాలో ఎక్కువ టైం అయినా కూడా మనకు చేపలు చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. వాటిని మనం ప్రాపర్గా చూసుకోవాలి. ఇవన్నీ చేసుకోవడం వల్ల చేపల పరిశ్రమలో నిర్వహణ అనేది నీట్గా చేసుకోవచ్చు. ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.